Hello friends, good morning. అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఇలా పెరుగుదల నమోదు చేసుకోవడంతో బంగారం మరియు వెండి ధరలు కొనాలి వెండి ధరలు పెరగడంతో కొనాలి అనుకునే ప్రజలు మాత్రం ఆసక్తి చూపడం లేదు. ఇలా పెరగడానికి కారణాలు డాలర్ ప్రభావమే అనుకోవచ్చు, అమెరికా అధ్యక్షుడు చేస్తున్న చేంజెస్ వల్లే అనుకోవచ్చు. మరి రానున్న కాలంలో తగ్గుతుందో పెరుగుతుందో చెప్పలేం ఫ్రెండ్స్. ఈరోజైతే కాస్త తగ్గింది. మరి December end or November end వరకు ఫెడ్ రేట్స్ తగ్గుతుంది అని చెప్తున్నారు. తగ్గితే మాత్రం ఖచ్చితంగా గోల్డ్ రేట్స్ పెరుగుతాయి. మరి పెంచితే మాత్రం ఖచ్చితంగా గోల్డ్ రేట్స్ తగ్గుతాయి. పెంచడం అనేది అయితే ఉండదు ఫ్రెండ్స్, ఫెడ్ రేట్స్ తగ్గుతుందని అంటున్నారు. మరి మరి ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఎలా ఉందో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వెయ్యి యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకున్న ఒక లక్ష పద్నాలుగు వేల ఒక్క వంద రూపాయలుగా సేల్ అవుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి పదకొండు వందల నలభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకున్న ఒక లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఎనిమిది వందల అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని తొంభై మూడు వేల మూడు వందల అరవై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే ఈరోజు వెండి ధరలకు నాలుగు వేలు తగ్గుదల నమోదు చేసుకున్న ఒక కేజీ వెండి ధర ఒక లక్ష డెబ్బై వేల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.